మఠంలో గండకత్తెరలు వేసుకుని చచ్చేరు. సూర్యుడు గడగడ వణికేను. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి పదహారున వచ్చిన సంపూర్ణ సూర్యగ్రహణంలో సూర్యుడు పద్నాలుగు సెకండ్ల కాలం వణికినట్లుగా కోణార్క్ సూర్యదేవాలయం వద్ద రికార్డు చేసి ఉన్నారు. మరలా పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్టోబరు ఇరవై నాలుగవ తేదీన ఇలా జరుగును. ఈత చెట్టొకటి రేపల్లె మూలన పుట్టి రాత్రిళ్లు పరుండి ఉదయాన నిలచి ఉంటుంది. ఇట్లెనిమిది దినాలు ఉండి కూలిపోతుంది. అది మొదలు దేశాన క్షామం పుట్టేను. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు శ్రావణమాసంలో గుంటూరు జిల్లా రేపల్లె ప్రక్కన గల ఇసుకపల్లి అనే గ్రామంలో ఇది జరిగినది. దినపత్రికలలో ఫోటోలు ప్రచురించారు. ధర్మాధర్మములను తప్పి తల్లిదండ్రులు స్త్రీలను విక్రయించేరు. ఇది కన్యాశుల్కము ద్వారా రుజువైనది. రాజానుమతే ధర్మః అను సూక్తి అంతరించి ప్రజానుమతే రాజః అను ధర్మము వచ్చేను. అనగా రాచరికాలు నశించి ప్రజాప్రభుత్వాలు వస్తాయి అని అర్థము. ఈనాడు ప్రజలే తమను పాలించేవారిని ఎన్నుకోగలుగుతున్నారు. పాషండ దర్శనం బహుళమయ్యేను. అనగా నపుంసకులు అధికమయ్యేరు అని భావము. శూద్రులు జపశిక్షితులు కాగలరు. అడవులు శూన్యములై భూమి ఎంతయో అరాచకమై ద్రవిడ, తురుష్క, బర్బర, పుళిందాది దేశ ప్రజలు వ్యాధిగ్రస్తులై నశించేరు. సాధుజనులు శాంతవంతులు రోగంబులచే అల్పకాలంబున చచ్చేరు. పాపాత్ములు మిక్కిలి ఆయుష్మంతులయ్యేరు. ఆరిక పంట బహుళమయ్యేను. గొర్రెపాడి హెచ్చేను. స్త్రీలు రచ్చకొట్టములలో రాచరికంబు చేసేరు. అనగా మహిళలు ప్రభుత్వ ఆఫీసులయందు ఉద్యోగములు చేయుదురని కాలజ్ఞాన వాక్యము. ఎర్రచీమ ఏనుగ రూపమున కనిపించేను. అనగా ఎర్రచీమ అంత వస్తువును ఏనుగనకు సమానమైన ధనము ఇచ్చి కొనవలెను. ధరలు విపరీతమగునని కాలజ్ఞాన వాక్యము. మనుజులదో మాయశక్తి మాటలాడేను. మనుషులు లేకుండా మాటలు వినిపించేను. టెలిఫోనులు, రేడియోలు, టేపు రికార్డర్లు, టీవీలు ఉద్భవించునని భావము. మేకకు ఐదు తలల పోతు పుట్టేను. ఆవు కడుపున దూడ అంతర్గతమున కనిపించేను. ఇది మనిషి రూపాన ఉండేను. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో విశాఖ జిల్లా అనకాపల్లిలో ఈ పోలికలతో ఒక సంఘటన జరిగినట్లు దినపత్రికల వలన తెలిసింది. మంచి బెల్లము చేదగును. అనగా మంచిని చేయదలచిన వారికి చెడు కలుగును. తీపి పదార్థములు తినలేని షుగర్ వ్యాధి ప్రబలమగును అని భావము.
ఇత్తడి బంగారముగా విక్రయించేరు. బంగారము చింతాకంతలేక సీమలకు పొయ్యేను. బంగారం ధర విపరీతంగా పెరిగినందున ఇత్తడి లోహంతో బంగారు నగల వలె గోల్డ్ కవరింగు నగలు అమ్ముతున్నారు. నాగుమల్లె నశించినట్లు నరజాతి నశించిపోయేను. సూర్యుని మహిమలు జనులకు కనిపించేను. అనగా శాస్త్రజ్ఞులు ప్రయోగాల ద్వారా సోలార్ సిస్టం కనిపెట్టి సూర్యుని ఎండ నుండి అనేక పనులు చేయుచున్నారు. ఇది ఇంకా విస్తృతం కాగలదు. పల్నాటి సీమలో బ్రాహ్మణుని ఇంట కాకర చెట్టుకు చింతకాయలు కాసేను. పల్నాడు తాలూకా గురజాల మండలం దాచేపల్లి వద్ద గామాలపాడు అనే గ్రామంలో ఈ సంఘటన జరిగింది. కృష్ణా గోదావరి నదుల మధ్యన పశువులు, మృగాలు, మనుజులు అతిగా చచ్చేని. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబరు పంతొమ్మిదిన వచ్చిన ఉప్పెనలో దివిసీమలో ఈ కాలజ్ఞాన వాక్యములో చెప్పినట్లు జరిగినది. పుట్టుగుడ్రాలు బిడ్డను కంటుంది, మూడవ నాడు మరణిస్తుంది. పదకొండు దినాలకు పట్టపగలు చుక్కలు కనిపించేని. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఐదున మద్రాసులో బ్రాహ్మణుల ఇంట ఏడు సంవత్సరముల పాప బిడ్డను కని మరణించింది. పదకొండు రోజులకు ఫిబ్రవరి పదహారు పంతొమ్మిది వందల ఎనభైవ తేదీన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించి పట్టపగలు నక్షత్రములు కనిపించినాయి. వేప చెట్టున అమృతం కారేని. గుంటూరు జిల్లా సొలస గ్రామంలోనూ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్చి ఏడవ తేదీన కృష్ణా జిల్లా మచిలీపట్టణంలో హిందూ కాలేజీలోనూ ఇంకా చాలా ప్రదేశాలలో ఇది జరిగినది. మాచర్లలో రాజులు ఒక మదవచితే హతులయ్యేరు. మాచర్ల చెన్నకేశవుని మహిమలు అంతరించేను. ఇది పలనాటి యుద్ధము. దేవస్థానములు పాపాత్ములచే త్రవ్వబడి నాశనమయ్యేని. దేవతా విగ్రహములు దొంగల పాలయ్యేని. తిరుపతి వెంకటేశ్వరుని సముఖాన అనేక మార్లు దొంగలు పడేని. ఇది కూడా జరిగిన యథార్థము. వెంకటేశ్వర స్వామి హుండీలోని సొమ్మును లెక్కించేవారే ఈ దొంగతనాలకు పాల్పడుతున్నారని వార్తలు చదువుతున్నాం. కలియుగము ఐదు వేల మీదట కాశీలో గంగ కానరాకుండేను. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గంగానది పూర్తిగా కలుషితమైనట్లుగా ప్రభుత్వం గుర్తించి గంగా యాక్షన్ అథారిటీ పేరున మూడు వందల కోట్ల రూపాయలతో శుద్ధి చేస్తున్నది. మంది మహర్బలంగల రాజులు రాచరికాలు నశించేను.
తిరుపతికి తూర్పున ధూమకేతువను నక్షత్రం పుట్టేను. రానున్న ప్రళయాలకు ఇది గుర్తయ్యేను. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మార్చి నెలలో తిరుపతికి తూర్పున హేలీ తోకచుక్క పుట్టినది. జుర్రేరు పొంగి బనగానపల్లి పాడయ్యేను. ఇది ఏ మీకు గుర్తు. మంచి నశించిపోయేను. దానధర్మములు గంగలో కలసేను. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, గురు శిష్యులు, బంధుమిత్రులు ఒకరినొకరు మోసగించుకుని బ్రతికేరు. కాల ప్రకృతి ధర్మములు తల్లకిందులై నడచేను. వేళకు వానలు రాకుండేను. పైరుపచ్చలు పెరగకుండేను. పల్లెలు తరిగేను, పట్నాలు పెరిగేను. మగవారి పెత్తనం మంటగలిసేను. సోమయాజులు జీవహత్యలు చేసి బ్రతికేరు. ఉత్తర దేశాన కత్తులు ఆటలాడేను. భూకంపములు వచ్చి భూమిలో ఓంకారము పలికేను. అనేకులు అందున చచ్చేరు. మూడేండ్ల బాలలు మొదలు అనేకులు విషగాలి సోకి నడినెత్తి వ్రక్కలై గండమాలలు పుట్టి ఆటుపోట్లచే అరచి చచ్చేరు. తిరుపతి కొండపై మహమ్మదీయులను చండాలురును ఆడిపాడేరు. వినాయకుడు వీధుల పాలై వేదాలు చదివించేను. ఆకాశాన పక్షివాహనాదులు కూలి అనేకులు మడసిపోయేరు. పంచములు పంచాంగములు పట్టుక తిరిగేరు. పంచవేదములు పఠించేరు. వారి ప్రశ్నలే ఫలించేను. బ్రాహ్మణులు ఇతర జాతుల వారిని సేవించి జీవించేరు. బ్రాహ్మణులు లేకుండా శుభకార్యములు జరిగేను. దారుణమైన తగవులచే రాజులు కొట్టుక చచ్చేరు. లోకాన అందరూ ఒకరినొకరు మోసగించుకుని అవమానించుకునేరు. దేవక్రియలు పితృక్రియలు నడుపకపోయేరు. చచ్చిన వారికి పిండాలు కరువయ్యేను. జనసంఖ్య విపరీతమయ్యేను. వేదశాస్త్రములు శూద్రులు చదువగా బ్రాహ్మణులు వినేరు. విచిత్ర వ్యాధులు పుట్టి కూర్చున్నవారు కూర్చున్నట్లు, నిలచినవారు నిలచినట్లు, మాట్లాడుచున్నవారు మాట్లాడుచున్నట్లు, నిద్రించిన వారు నిద్రించినట్లుగా సమసిపోయేరు. బెజవాడ గోలుకొండంత పట్టణమయ్యేను. గొడ్డుమోతు వారికి బిడ్డలు పుట్టేను. హరిహరాదుల గుళ్లలో పూజలు పూజ్యమయ్యేను. గుళ్లలో మూర్తులకు కళలు తప్పేను. వీధులలో శక్తులు ఊర్భటించేను. గొప్ప గొప్ప దేవళంబులు పాపాత్ములచే త్రవ్వబడి పాడయ్యేను. ఒకరి సొమ్ము మరొకరు అపహరించేరు. ఒకరి భార్య మరొకరి పాలయ్యేను. మోసములు విస్తారమయ్యేను.
చోర రోగ ఉపద్రవంబులు అధికమయ్యేను. మున్నూట అరవై రోగాలు వైద్యులకు అందక ముప్పు తిప్పలు పెట్టేను. క్రొత్త రోగాలు పుట్టుకొచ్చేను. ఇంద్రజాలములను వేదములను శూద్రులు అభ్యసించేరు. ఎద్దులు గుర్రాలు లేకని బండ్లు నడిచేను. అందున కొందరు మడసేరు. కార్లు, లారీలు, బస్సులు ఇవన్నీ ఎద్దులు గుర్రాలతో పనిలేకనే నడుస్తున్నాయి. గవర్నమెంటు లెక్కల ప్రకారం ప్రపంచంలో ప్రతి నిమిషానికి నలుగురు యాక్సిడెంట్ల వలన మరణిస్తున్నారు. ఊరూర జనులు అన్యోన్య కలహములతో రచ్చకొట్టాల పాలయ్యేరు. తక్కువ జాతివారు ఆచారవంతులయ్యేరు. దైవభక్తులు, దేవాలయ నిర్మాతలు, దేవ ప్రతిష్టలు చేయువారు కలియుగాన కష్టాల పాలయ్యేరు. శూద్రులు ఆచారములు పాటించి బ్రాహ్మణులను నిందించేరు. పసిబాలలు మొదలు పండు వృద్ధుల వరకు కొరవులు నోటకరుచుకుని తిరిగేరు. అనగా ధూమపానము అధికమగును. బెండ్లు మునిగేను, గుండ్లు తేలేను. మీసాల మీది తేనెయవలే జనులు క్షణిక సుఖములు ఆశించేరు. నవనాగరికత పెరిగేను. భారతీయులకు పరధర్మమే స్వధర్మమయ్యేను. పులి మేక ఒక రేవున నీరు త్రాగేను. విద్యాజ్ఞానము బలసి వర్ణములన్నీయు ఏకమయ్యేను. మలయాళ దేశాన మగవాండ్లు నాశనమయ్యేను. చలి జ్వరాలతో మానవులు మడసేని. విశ్వబ్రాహ్మణులు ఆచార్య శూన్యులయ్యేరు. మత కలహాలు విస్తారముగా జరిగేను. చోరత్వములధికమయ్యేను. వారిని విచారించునదియే లేకుండేను. ఇంకనూ విచిత్రాలు జరిగేను.